అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugujadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
తెలంగాణ సంస్కృతిలో భాగంగా ఈరోజు బోనాలు సెలబ్రేషన్ అనేది మన స్కూల్లో నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణను ముస్లిం రాజులు పరిపాలించిన కాలంలో కూడాను పోచమ్మ బోనాలు, లష్కర్ బోనాలు అనే వాటిని ప్రతి సంవత్సరము అన్ని మతాల వాళ్ళు పాటిస్తూ మత సామరస్యానికి నిలువెత్తు నిదర్శనంగా దీన్ని జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది. మరియు ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఈ పోచమ్మ బోనాలు పర్వదినాన దేవతలందరికీ మొదటిసారిగా ప్రార్థన చేస్తూ ఈ రాష్ట్రం, జిల్లా, మన ప్రాంతం అన్నీ సుభిక్షంగా ఉండాలని ప్రార్థించడం జరిగింది. మరియు పిల్లలందరూ ఆరోగ్యంగా, విద్యావంతులుగా మరియు బుద్ధిమంతులుగా ఎదగాలని కూడా దేవీ దేవతలకు ప్రార్థించడం జరిగింది. ఈరోజు ఉత్సాహంగా పాల్గొన్నటువంటి పిల్లలందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. దీనికి సహకరించినటువంటి తల్లిదండ్రులు, తయారు చేసినటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయునులకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆల్రెడీ ఫస్ట్ దాంట్లో ఉంది కదా.
ఇద్దరు ఇద్దరు.
మల్లెల మాసమా మంజుల.